నువ్వు వెళ్ళమ్మా.
మా అన్నయ్య అంటే అన్నయ్య.
నా కళ్ళు చూడు.
ఈ గ్లాసెస్ బాగున్నాయి, నేను తీసుకుంటా.
ఓరి దేవుడు,
టైం ఒంటి గంట అయింది, తను ఎలా వెళుతుంది?
నా మాట కొంచెం.
త్వరగా వెళ్ళు. All the best.
Fatima,
హా.
మీరు వెళ్ళొచ్చు.
ఉమ్.
అసలు ఏంటి ఇక్కడికి ఇలా వచ్చింది?
So this is Fatima. ఈ ఫాతిమా గురించి ఇంతసేపు నేను చెప్పింది. Hi Fatima.
Hi sir.
I'm Shiva, Shiva Narayanan. నిన్న కార్డ్ నీకు ఇచ్చింది నా కూతురే. I enjoyed the drama.
ఇవన్నీ అనవసరమైన విషయాలు. ఇకపోతే టామ్ అండ్ జెర్రీకి కమెంటరీ చెప్పే వాళ్ళని ఐఎఫ్ఎల్లోకి తీసుకోలేం కదా.
జయేష్, ఈ ఫుట్బాల్ ఎందుకు బ్లాక్ అండ్ వైట్లో ఉందో తెలుసా?
అది ఫుట్బాల్ని కనిపెట్టిన కాడి నుంచి అలాగే కదా ఉంది. ఆ?
No, it's not like that.
Oh, అది కాదా?
Anyway, the commentary was good Fatima.
Thanks.
నా కూతురు తను ఏ ఒక విషయం మీద ఫోకస్ చేయలేదు. She an A D H D kid. కానీ నిన్న నీ మాటల్ని తను కన్నార్పకుండా చూడడం నేను గమనించాను. That was a nice moment. There's something special in your words Fatima, for sure.
Hi Fatima, I'm Deepika, director scheduling. Shiva నీ గురించి చెప్పాడు. ఆయన ప్లీజ్ ఇంట్రొడ్యూస్ your self.
నా పేరు ఫాతిమా నూర్ జహాన్ అండి. మలపురం నుండి వస్తున్నాను. ఇంట్లో అమ్మా, నాన్న, అన్నాయి అందరూ ఉన్నారు.
అన్నాయా ఇలాగే కమెంటరీ చెప్తావా ఏంటి? ఏంటి సార్ ఇది? తనకు అసలు మాటలే సరిగ్గా రావడం లేదు. ఈ అమ్మాయికి ఆల్రెడీ కాంపేర్ చేయమని ఒక అవకాశం ఇచ్చాను, అది చేయడానికి తను వణికిపోయింది.
కొంచెం మీరు ఆపుతారా? కాంపేరింగ్ కాదు కమెంటరీ అంటే. One minute Fatima, continue.
నా పేరు ఫాతిమా నూర్జహాన్, మలపురం నుండి వస్తున్నాను. ఇంట్లో అమ్మ, నాన్న, అన్నాయ్, నానమ్మ అందరూ ఉన్నారు. చిన్నప్పటి నుంచి నేను ఎక్కువ మాట్లాడుతూనే ఉంటాను. అందరూ నన్ను వాగుడికాయనే అంటారు. నా మాటల వల్ల కొందరు చిరాకు పడ్డా నేనెప్పుడూ ఇలాగే మాట్లాడతాను. చిన్నప్పుడు అబ్బాయిలు ఫుట్బాల్ ఆడేటప్పుడు నేను గోల్ కీపర్గా ఉండి కమెంటరీ కూడా చెప్పేదాన్ని. అలాగే మొదలైంది. పోతే అమ్మాయిలు ఎక్కువగా మాట్లాడడం అందరికీ ఇష్టం ఉండదు. కొంతమంది నా మాటలు విని కోపం చేసుకునేవారు కూడా. నేను ఇక్కడికి రావడానికి కూడా అదే కారణం. ఆ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళ దగ్గర ఎక్కువ ప్రశ్నలు అడిగానని ఇంట్లో సమస్య అయింది. ఆ పోతే నాలాంటి ఒక అమ్మాయి ఇక్కడ దాకా వచ్చి నిలబడిందంటే చిన్న పోరాటమేమీ అడ్డుకోలేదు. నైట్ డ్రెస్తో నేను ఇంత దూరం రావడానికి కారణం నా మొహం మీదున్న గాయానికి కారణం, నా యుద్ధానికి నిదర్శనం. ఏవైనా సరే ఆ బంతి భూమిలాగా తిరుగుతూ ఒక కాలి నుంచి ఇంకొక కాలికి మారేటప్పుడు నాకు మాటలు సరళంగా వస్తాయి, సముద్రపు అలలాగా.
Let's hear it Fatima, say something. ఈ ఫ్రీకిక్ కొట్టేది ఎవరో తెలుసు కదా?
Roberto Carlos.
Yup, ఈ మ్యాచ్ మొదటిసారి చూస్తున్నట్టు ఉండాలి నీ commentary. Go for it.
Roberto Carlos ఫుట్బాల్లో ఉన్న ఏకైక బుల్లెట్ మ్యాన్. తుఫానులాగా గోల్ పోస్ట్ ను చీల్చగలిగే నిప్పులు కక్కి ఫ్రీ కిక్ ని కొట్టగలడు. అదే తుఫాను, అదే తుఫాను ఇప్పుడు ఫ్రాన్స్ కి ఎదురుగా ఫ్రీ కిక్ గా రాబోతోంది. ఆ బాల్ ని గ్రౌండ్ లో పెట్టడం చూడండి. లెక్కలేనన్ని ఎక్స్పెరిమెంట్లు పూర్తి చేశాక టెస్ట్ ట్యూబ్ ని పెట్టినట్టు, కొవ్వొత్తితో ఒక జ్యోతిని వెలిగించినట్టు బాల్ పెట్టి ఫ్రీ కిక్ ని కొట్టడానికి వెనక్కి వెళ్తున్నాడు. ఇంకా వెనక్కి, ఇంకా ఇంకా వెనక్కి బంతి వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు రొబర్టో. అన్బిలీవబుల్! తన ఎడం కాల్తో ఒక ఇంద్రధనుస్సు కిక్. గోల్ కీపర్ ఫాబియస్ బార్టెస్ మాటలు రాక సెలైపోయాడు. ఫుట్బాల్ చరిత్రలో గుర్తింపు పొందే ఒక ఇంద్రధనుస్సు కిక్ ఇలా వచ్చి పడినప్పుడు ఒక గోల్ కీపర్ ఏం చేయగలడు? రోబర్టో కార్లోస్, ఏం గోల్ కొట్టావయ్యా!
That was awesome, really. What you think?
Yes. But do you think we can risk this? Veteran stars or sports journalists, that's our criteria on commentators, Shiva.
Criteria మనం చేంజ్ చేయలేమా దీపిక? సి, మనం ఐఎఫ్ఎల్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువగా కష్టపడింది కమెంటేటర్స్ లేక, రీజనల్ కమెంటేటర్స్. క్రికెట్ అంటే వంద మంది వస్తారు, కానీ ఫుట్బాల్కి రారు.
It's too risky and so much is at stake, Shiva. We can't change things at the last moment. You made the rules. So let's stick on to that.
నేను చెప్తున్నాను, the decision is yours, but you know my opinion is that.
అదే కదా, no last minute planning change. ఇటువంటి దానికి ఫెడరేషన్ అస్సలు ఒప్పుకోదు. మొదటి మ్యాచ్ జరగబోయేది రేపే. ఇప్పుడెందుకు కొత్త కొత్త ప్రయత్నాలన్నీ? అది కూడా అమ్మాయితో కమెంటరీ చెప్పిస్తారట. హ, అంతేలే, అనవసరంగా.
శివ, నీకు ఇందులో పర్సనల్ ఇంట్రెస్ట్ లేదని నాకు తెలుసు. ఇకపోతే ఈ అమ్మాయి ఇప్పుడు చెప్పిన కమెంటరీను యూట్యూబ్ లింకే కదా నీకు తెలిసింది. Why Shiva? See Fatima, this is a very planned thing and we planned it last year itself. So you try next year. Let me be frank, chances చాలా తక్కువే, because we prefer veteran stars or sports journalists. బంతి ఒక మూమెంట్ని బట్టి చెప్పే విషయం కాదిది. There is science behind football. అటువంటి నాలెడ్జ్ ఉట్టిగా ఫాలో చేసే వాళ్ళకి ఉండకపోవచ్చు. You get me?
ఏం పర్లేదు మ్యామ్, thank you. నాలాంటి ఒక అమ్మాయి అట్లీస్ట్ ఇంత దూరం రాగలిగిందంటే అదే పెద్ద విషయం. ఇంత పెద్ద టోర్నమెంట్ జరిగే చోట నా కమెంటరీ గురించి మాట్లాడారు కదా, సంతోషంగా ఉంది. ఇకపోతే పోతే ఈ క్రైటీరియా కూడా ఎప్పుడొక రోజు బద్దలైపోతుంది. దాన్ని కూడా బద్దలు కొట్టే బంతిది.
I'm sorry Fatima.
It's okay sir, thank you.
ఆ ఇంద్రధనుసు కిక్కే. ఆ షైజు చెప్పిన దాన్ని చూసి కాపీ కొడుతుంది, లేకపోతే దీనికి ఎలా తెలుసు రైన్బో కిక్ గురించి.
ఆ మ్యాచ్ ఎప్పుడు జరిగిందో అసలు మీకేమైనా తెలుసా? ఆ గోల్ గొప్పదనం ఏంటో మీకేమైనా తెలుసా? నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఫ్రాన్స్కి బ్రెజిల్కి జరిగిన మ్యాచ్ అది. ఆ గోల్, ఆ ఇంద్రధనుసు కిక్, ఆ బనానా కిక్, అది Newton's first law of motion తప్పని నిరూపించిన గోల్. న్యూటన్ చెప్పిన దాని ప్రకారం ఒక వస్తువు మీద మనం బలాన్ని ప్రయోగిస్తే ఆ వస్తువు దిశ మారదు. కానీ రోబోటో కొట్టిన గోల తప్పని నిరూపించింది. ఎలాగో తెలుసా? ఆ బాల్ అలా తిరిగి తిరిగి వెళ్తుంటే దాని ఒక పక్కన గాలి బంతికి ఎదురు దిశలో వెళ్తుంది. That creates high pressure space. Opposite side లో ఉన్న గాలి అది బాల్తో పాటు అదే దిశలో వెళ్తుంది. That creates a low pressure space. అందువల్లనే ఆ బాల్ ఇంద్రధనుసులాగా వంగుతుంది. It's called Magnus effect. దీన్ని కూడా న్యూటనే కనిపెట్టాడు. అదే అంత ఈజీ కాదు. బంతికి లోవర్ రైట్ కార్నర్లో కిక్ కొట్టాలి. స్పీడు, హైటు, యాంగిల్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. దీని గురించి ఇంకా తెలుసుకోవాలంటే చిన్నప్పుడైనా ఫుట్బాల్ ఆడుండాలి. ఖదరు వేసుకుంటే ప్లేయర్ అవ్వలేం సార్, జెర్సీ వేసుకోవాలి. Sorry.
Fatima, one second. Commentary రూమ్కి నైట్ డ్రెస్ వేసుకుని రావడం చూడడానికి అంత బాగోదు. రేపు వచ్చేటప్పుడు నైట్ డ్రెస్ వద్దు.
Mumbai Indians Kerala Blasters match రేపు. గ్రౌండ్లో, గ్యాలరీలోనే కాదు, ప్రపంచంలో ఉండే టీవీ చూసే వాళ్ళందరూ చూస్తుంటారు. ఫాతిమా, నీ శబ్దం ఈ ప్రపంచం వినని. All the best.
Thank you sir.